దేశంలోని అన్ని నారసింహ క్షేత్రాల్లో విశాఖపట్నం జిల్లాలోని simhachalam క్షేత్రం అతి ప్రాచీనమైంది. ఇక్కడ స్వామి స్వయంభువుగా వెలిశారు. విశాఖ పరిసర ప్రాంతాలతో పాటు ఉత్తరాంధ్ర, ఒడిశా ప్రాంత భక్తులంతా సింహాద్రి అప్పన్నగా పిలుచుకునే వరాహలక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. నిత్యం చందనంతో కప్పబడి కనిపించే ఈ స్వామి నిజరూప దర్శన సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. సత్యకాలంలో వేదాలు అపహరించిన హిరణ్యాక్షుడిని సంహరించిన వరాహావతారం, ఆ తరువాత యుగంలో హరిద్వేషంతో భక్తులను హింసించిన హిరణ్యకశిపుని వధించిన నృసింహావతారాల కలయికగా స్వామి ఇక్కడ వరాహ నృసింహస్వామిగా స్వయం వ్యక్తమయ్యారు. పాంచరాత్ర ఆగమశాస్త్రం ప్రకారం ఇక్కడ రోజు 4 వేదాలు, నాలాయిర దివ్య ప్రబంధాలు, పురాణాలు స్వామివారి సన్నిధిలో పారాయణ చేస్తారు. తిరుపతి తరువాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయం ఇదే. ఏడాది మొత్తంలో 12 గంటలు మాత్రమే దేవుడి నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారు ఏడాదిలో 364 రోజులు సుగంధభరిత చందనంతో కప్పబడి ఉంటారు. భక్తులకు నిత్యం దర్శనమిచ్చేది ఈ చందన అవతారంలో ఉండే స్వామివారే. స్వామివారి నుంచి తొలగించిన గంధాన్ని చందన ప్రసాదంగా భక్తులకు అందజేస్తారు. ఇక్కడ జరిగే గిరి ప్రదక్షిణ సింహాచలేశునికి మాత్రమే సొంతమైన ఉత్సవం. శతాబ్దాల చరిత్ర, క్షేత్ర మహిమ కలిగినది సింహగిరి గిరియాత్ర. గుండెల నిండా భక్తి, లక్ష్యాన్ని పూర్తి చేసి స్వామివారి దర్శనం చేసుకోవాలి అన్న ఆర్తితో తొలి అడుగు ప్రారంభించే భక్తులు 32 కిలోమీటర్ల సుదీర్ఘయాత్రను స్వామి స్మరణతో పూర్తి పల్లె పట్టణమనే తేడా లేకుండా వయసు భేదాలకు అతీతంగా అన్ని వర్గాల వారు ఈ యాత్రలో భక్తి విశ్వాసాలతో పాల్గొనడం విశేషం. కొండను చుట్టేస్తే పుణ్యఫలమని భావించి సముద్ర స్నానం చేశాక స్వామిని దర్శించుకుంటే పాపహరణమని భావించే భక్తులు అత్యంత కష్టతరమైన యాత్రను కూడా సులువుగా పూర్తి చేయగలుగుతున్నారు అంటే అదంతా క్షేత్రమహిమే. వందల ఏళ్ల నుంచి అప్రతిహతంగా సాగుతున్న యాత్ర ఇది. సింహాద్రి అప్పన్న అని ఆర్తితో పిలిస్తే చాలు అభయహస్తం అందించే దైవంగా శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామిని కొలుస్తారు భక్తులు. ప్రహ్లాదుడి కోరిక మేరకు సింహగిరిపై వరాహ నరసింహ రూపాలు ఏకమైన అవతారం భక్తులను అనుగ్రహిస్తోందని నమ్ముతారు. simhachalam వరాహలక్ష్మీ నృసింహస్వామి ప్రధాన ఉత్సవాల్లో ఒకటై సింహగిరి ప్రదక్షిణ ఏటా ఆషాఢ పూర్ణిమ ముందు రోజైన చతుర్దశి నాడు మొదలుపెట్టి ఆషాఢ పౌర్ణమి నాడు తెల్లవారుజామున స్వామివారికి చివరి విడత చందన సమర్పణతో ఉత్సవం ముగుస్తుంది.
ఇంతకీ గిరి ప్రదక్షిణ అంటే ఏంటంటే, సింహాచల పుణ్యక్షేత్రంలో ఏటా ఆషాఢ పౌర్ణమి నాడు సింహాద్రి అప్పన్న ఉత్సవం నిర్వహిస్తారు. దీన్నే గిరి పౌర్ణమి అని కూడా అంటారు. పౌర్ణమికి ముందు రోజైన చతుర్దశి రోజు మధ్యాహ్నం భక్తులంతా simhachalam లోని తొలి పావంచా వద్ద కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. సుమారు 32 కిలోమీటర్లు విస్తరించి ఉన్న సింహగిరి చుట్టూ కాలినడకన ప్రదక్షిణ పూర్తి చేసి తిరిగి తొలి పావంచా వద్దకు చేరుకుంటారు. అదే రోజు రాత్రి భక్తజనం మెట్ల మార్గం గుండా simhachalam కి చేరుకుని పౌర్ణమి రోజున అప్పన్న స్వామిని దర్శించుకుంటారు. కొండ చుట్టూ తిరగలేని భక్తులు ఆలయంలో కూడా ప్రదక్షిణ చేయొచ్చు. 32 కిలోమీటర్లకు గాను 32 సార్లు ఆలయ ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసే చాలామంది భక్తులు కాళ్లకు చెప్పులు కూడా ధరించకుండా ప్రదక్షిణ పూర్తి చేస్తారు. సింహగిరి చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే ఒక్కసారి భూ ప్రదక్షిణతో సమానమని భావిస్తారు. స్వామికి చందన సమర్పణ చేసే ప్రక్రియ ఎంతకాలం నుంచి ఉందో ఈ గిరి ప్రదక్షిణ కూడా అప్పట్నుంచి ఉన్నట్టు చెబుతారు వేద పండితులు. ప్రదక్షిణలో పాల్గొనలేని భక్తులు ప్రతి పౌర్ణమికి ఆలయ ప్రదక్షిణలు చేసుకునే వీలు కల్పిస్తారు వేద పండితులు. అలా 12 పౌర్ణములకి 32 ప్రదక్షిణలు చొప్పున ప్రదక్షిణలు చేస్తే భూమండలం మొత్తం తిరిగినంత ఫలితమని చెబుతారు. గిరి ప్రదక్షిణ వల్ల సకల అనారోగ్యాలు దూరమవుతాయని, ఆరోగ్యం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. ముఖ్యంగా ఈ గిరి ప్రదక్షిణలో మగవారి కన్నా మహిళలే ఎక్కువ సంఖ్యలో పాల్గొంటారు. సంతానం లేనివారికి సంతానం, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న వారికి ఆరోగ్యం సిద్ధిస్తుందని విశ్వాసం. అప్పన్న ఉత్సవంలో భాగంగా పూలరథం ఊరేగింపు మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. చతుర్దశి నాడు మధ్యాహ్నం 2 గంటలకు స్వామి నిజ నిత్య రూపాలతో కూడిన పుష్పరథం కొండ చుట్టూ ఉన్న భక్తులకు స్వామి దర్శనం కల్పించేందుకు బయలుదేరుతుంది. ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకుని తెల్లవారుజామున స్వామివారికి చివరి విడత చందన సమర్పణ జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి 3 మణుగుల చొప్పున 4 పున్నములకు మొత్తం 12 మణుగుల చందనాన్ని సమర్పించడంతో ఈ చందనోత్సవం పూర్తవుతుంది. తర్వాత ఏడాది మొత్తం అదే రూపంలో స్వామి భక్తులకు దర్శనమిస్తారు.